ఈరోజు మీకు చెప్పబోయే ఫ్లవర్ అందరికీ తెలిసిందే, కానీ దీని గురించి తెలుసుకోవాల్సింది మీకు చాలా ఉంది.
హలో గైస్, నేను మీ HORTIBoy. ఈరోజు మీకు బంతిపూల చెట్టు గురించి చెప్తున్నాను.
బంతిపూలు ఇండియాలో ఎంత ఫేమస్ అంటే మనం ఏ ఫెస్టివల్ చేసుకోవాలన్నా బంతిపూలు ఖచ్చితంగా ఉండాల్సిందే. అటువంటి బంతిపూల గురించి మీతో డీటెయిల్గా ఈరోజు చెప్తున్నా చూడండి. బంతిపూలలో రెండు రకాలు, ఒకటి French marigold and African marigold. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయేది ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ అంటే orange colour, African marigold yellow colour. మనుషులకి పేర్లు, ఊర్లు, నిక్నేమ్స్ ఉన్నట్టు చెట్లకు కూడా నిక్నేమ్స్, ఊర్లు, పేర్లు ఉంటాయి. ఈ బంతిపూ చెట్టు పేరేంటి, ఇది ఎక్కడ పుట్టింది, ఇది గ్రో అవ్వాలంటే ఎంత వాటర్ అవసరం అండ్ ఉష్ణోగ్రత ఏమాత్రం ఉండాలి, డీటెయిల్గా చెప్తా వినండి.
ఇంగ్లీష్లో వీటిని మ్యారీగోల్డ్ అంటారు. దీని కామన్ నేమ్ ఫ్రెంచ్ మ్యారీగోల్డ్. దీని సైంటిఫిక్ నేమ్ టాజస్ స్పీసెస్. దీని ఫ్యామిలీ వచ్చి Asteraceae. Marigold origin Mexico and Central America. ఈ ఫ్లవర్ని ఎక్కువగా కమర్షియల్ పర్పస్లో వాడతారు.
కమర్షియల్ పర్పస్ అంటే మనం దేని నుంచి అయితే డబ్బులు సంపాదిస్తామో అదంతా కమర్షియల్ కిందకే వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనం బంతిపూలని ఎక్కువగా మార్కెట్స్లోనే చూస్తుంటాం, దాని నుంచి డబ్బులు చాలా వస్తాయి.
వీటికి నీళ్లు 4 రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది.
అండ్ క్లైమేట్ కండిషన్స్ విషయానికి వస్తే టెంపరేచర్ 18 to 20 degree Celsius. ఈ టెంపరేచర్లో చెట్టు మనకి బాగా ఈజీగా గ్రో అవుతుంది. ఇంకా చెప్పాలంటే బంతిపూ చెట్లు మనుషులకి ఎలా ఉపయోగపడతాయో అలానే క్రాప్స్కి అంటే పంటలకు కూడా అలానే ఉపయోగపడతాయి. వీటిని ఎక్కువగా ట్రాప్స్ క్రాప్స్గా వాడతారు. ట్రాప్ క్రాప్స్ అంటే కీటకాలను, పురుగులను అట్రాక్ట్ చేస్తాయి. దానివల్ల పంటకి కొంచెం ఊరట లభిస్తుంది. బంతిపూలను మన భారతదేశంలో ఎక్కువగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కల్టివేట్ చేస్తారు. కల్టివేట్ అంటే సాగు చేయడం. ఒకవేళ మీరు బంతిపూల తోటని సాగు చేయాలనుకుంటే వాటి స్పేసింగ్ చెప్తా వినండి. 20 into 20 centimeters or 20 into 15 centimeters or 30 into 10 centimeters. పంట వేసిన 50 నుంచి 60 రోజులకి మ్యారీగోల్డ్ ఫ్లవర్ అనేది పూలను వికసిస్తుంది. మ్యారీగోల్డ్ చెట్లను విత్తనాల ద్వారా ప్రాపగేట్ చేస్తారు. బంతిపూలను 365 రోజులు సాగు చేస్తారు. కానీ మంచి సీజన్ అంటే మే టు జూలై. ఆరోగ్యంగా ఉండే చెట్టు దాదాపు 5 నుంచి 6 పువ్వులను ఉత్పత్తి చేస్తుంది. బంతిపూల చెట్టు తన జీవితకాలంలో 2 నుంచి 3 కేజీల పువ్వులను ఉత్పత్తి చేస్తుంది. మీకు పంటలు ఉండి మీకు కూడా కీటకాల ద్వారా ఇబ్బంది కలిగిస్తుందంటే మీరు కూడా బంతిపూలను మీ పంట పరిసరాల్లో వేసుకోండి. బంతిపూల వల్ల ఉపయోగాలు ఏమిటంటే వీటిని ఫెస్టివల్స్లో, ఫంక్షన్స్లో డెకరేషన్స్గా వాడతారు. వీటిని పంటల్లో కీటకాలను అట్రాక్ట్ చేసేలాగా వాడతారు. ఇంకా వీటిని చాలా రకాలుగా వాడతారు. ఇలా ప్రతి చెట్టు గురించి మీకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ కావాలంటే HORTIBoy ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.